హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నది Maheshwari agriculture and vlogs. ఈరోజు అయితే ఒక స్పెషల్ చేయాలనుకుంటున్నాను. ఏంటి ఆ స్పెషల్ అంటే గోకరకాయతో కొంచెం వెరైటీగా కర్రీ చేయాలనుకుంటున్నాను. అందులో గోకరకాయ కూరలోకి కావాల్సినవి చూడండి, ఉల్లిగడ్డ, ఎల్లిపాయ, మసాలా. మేమైతే గరం మసాలా అవి ఇవి ఏవి వాడమండి. ఇవి దాల్చిన చెక్క, మిరియాలు, ధనియాలు, యాలకులు, నూనె, ఉప్పు, పసుపు, కారం. ఎలా చేయాలో చూద్దాం రండి. మరి చూడండి ఫ్రెండ్స్, స్టార్ట్ అవుతుంది. రొయ్యలు గోకరకాయ చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా అయితే రొయ్యలు అయితే వేయించుకోవాలి. చూడండి, చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు అయితే ఇలా వేగాలి, మరీ మాడిపోకూడదు. మాడితే కొంచెం చేదులా వస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, రొయ్యలు అయితే కొంచెం ఇట్లా అంటే అయిపోతున్నాయి, పొట్టు ఉంటుంది కదా, అంతా రాలిపోతుంది. కొంచెం అయితే ఇట్లా అనాలి, ఇట్లా అంటే పొట్టు అంతా రాలిపోతుంది. మెల్లగా అనాలి, గుచ్చుకుంటాయి. అంటే అసలు ఇగో పొట్టు చూడండి, ఇదంతా అలా ఉంటుంది, అంతా తీసేసుకోవాలి. అంతా పొట్టు అయితే కిందికి వస్తుంది. రొయ్యలను అయితే వేరు చేసుకోవాలి. చూడండి, ఇట్లా ఇట్లా అంటే అంత కిందికి వెళ్ళిపోతుంది పొట్టు అంతా. చూడండి ఫ్రెండ్స్, ఎంత వెళ్ళింది చూడండి, ఇదంతా పడబోయాలి. చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే పోస్తున్నా. చూడండి, ఒక 2-3 సార్లు అయితే కడగాలి, లేకపోతే నల్లగా అట్లనే ఉంటాయి. నీట్గా అయితే కడుక్కోవాలి, తెల్లగా కావాలి. అలా నుండి వేరే గిన్నెలకైతే వేసుకోవాలి.
కాగింది, ఉల్లిగడ్డ వేసుకోవాలి. పాప అయితే ఎల్లిపాయ దంచుతుంది చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఉల్లిగడ్డలు అయితే ఇట్లయినాయి, మంచిగా అయితే ఉడికినాయి నూనెలా. తర్వాత అయితే రొయ్యలు వేయాలి. నూనెలా రొయ్యలు వేయించుతేనైతే అసలు నీసు వాసన అనేది ఉండదు, చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది టేస్ట్. మసాలా అయితే పచ్చిదే దంచేస్తే కూరలలో చాలా టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, నూనెలా మంచిగా ఉడుకున్నాయి చూడండి. ఉప్పు అయితే వేయాలి కొంచెం, పసుపు అయితే ఒక 2 స్పూన్లు వేస్తే సరిపోతుంది. ఎల్లిపాయ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్ చూడండి. గోకరకాయ అయితే ఇప్పుడు వేయాలి చూడండి. 2 సార్లు 3 సార్లు అయితే కడిగి పెట్టిన. ఉడకబెట్టొద్దు గోకరకాయ అయితే, కొంతమంది అయితే ఉడకబెట్టి వేసుకుంటారు. ఉడకబెట్టిన దానికన్నా ఉడకబెట్టకుండా వేయడమే బాగుంటుంది. కూర కూడా చాలా టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఉప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే గోకరకాయలు చప్పగా అవుతాయి. అందుకని ఒక 2-3 స్పూన్లు వేస్తే సరిపోతుంది. ఉప్పు అయితే తప్పకుండా వేయాలి, మర్చిపోవద్దు అసలే. అయితే ఉడుకుతున్నాయి చూడండి. గోకరకాయలు అయితే ఉడుకుతున్నాయి.
గోకరకాయలు అయితే ఉడికినాయి ఫ్రెండ్స్ చూడండి. తర్వాత కారం అయితే ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. చూడండి, ఎక్కువ తినే వాళ్ళు ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. మసాలా అయితే వేస్తున్నాను. ఉప్పు, కారం, మసాలా, ఉల్లిపాయ అంత అయితే గోకరకాయ నీళ్ళు పోసుకోవాలి. ఇంకా మంచిగా ఉడుకుతుంది. కొన్ని ఎక్కువ పోయొద్దు, కొన్ని అయితే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉడుకుతుందో కూర. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కూర అయితే ఉడుకుతుంది, ఇంకొక 10 నిమిషాలు అయితే ఉడికితే కూర అయితే ఉడికినట్టే. చూడండి, వాసన అయితే బాగా వస్తుంది అసలుకి. అవుతుంది ఫ్రెండ్స్ చూడండి, కూర అయితే బాగా వచ్చింది అసలుకి. ఒక 2 నిమిషాల సేపు ఉడికితే కూర అయితే అవుతుంది. కొంచెం ఉప్పు అయితే తక్కువగా ఉంది, మీరు ఎంత తింటారో అంత అయితే వేసుకోండి. లైట్గా అయితే మాదైతే తక్కువైంది, ఉప్పు అయితే తక్కువైంది. అసలు కూర అయితే చాలా బాగా కుదిరింది అసలుకి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. కూర అయితే ఉడికింది ఫ్రెండ్స్ చూడండి, కూర అయితే కంప్లీట్ అయిపోయింది. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి అసలు కూర అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చాలా బాగుంటుంది. రొయ్యలు గోకరకాయ అయితే కూర అయితే అయిపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా.